మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Option three justice. We want we want Nalgonda బాధితుల bypass road option three option three.
నా పేరు కవిత, మాది కేసరాజపల్లి. ఇక్కడ నేను ఎస్ఎల్బిసిలో ఒక ప్లాట్ కొన్నా, రెండు వందల నాలుగు గజాల ప్లాట్ కొన్నా. నేను ఆరు నెలల క్రితం నా బిడ్డకి ఇచ్చిన. ఎంత వస్తుందంటే మార్కెట్ వాల్యూ ముప్పై లక్షలు వస్తుందని అల్లునికి చెప్పి నేను బిడ్డని ఇచ్చిన. చేసుకున్న తర్వాత ఇప్పుడు రెండు నెలల నుంచి ఈ ప్రాబ్లం అనేది తెలిసింది. తెలియగానే ఇప్పుడు నువ్వు ఆ ప్లాట్ లేదు ఏం లేదు, నాకు ముప్పై లక్షలు నువ్వు తీసుకొని రా అని నా బిడ్డ నా ఇంటికి పంపించిండు సారు. నేను ఏం చేయాలి? నా బిడ్డకు అది కట్నం ఇచ్చిన నేను చేతగాని పరిస్థితి, కష్టం చేసుకోలేని స్థితికున్నా నేను. నేను ఆత్మహత్య తప్ప నేను ఏం చేసుకోలేను. నా బిడ్డ ఏడుపు, నేను ఏడుపు, ఏం చేయాలో మాకు అర్థం కావట్లేదు. న్యాయం చేస్తారనే రెండు నెలల నుంచి తిరుగుతున్నాము, ఎవరు ఏం పట్టించుకుంటలేరు మా బాధ. మాకేం చేస్తారో నా మాకు కోమటి వెంకటరెడ్డి సారు, మేము కాళ్ళ మీద కూడా పడ్డ ఇయ్యాల, మమ్మల్ని పట్టించుకోకుంటేనే పోయిండు ఆ సారు. మాకు ఏదన్నా ఒకటి చెప్పలేదు. మాకు ఏదో విధంగా న్యాయం చేయాలని కోరుకుంటున్నాం మేము, అంతే సారు. మా పేదలకు అన్యాయం చేయొద్దు, న్యాయం చేస్తారని మీకు గెలిపించుకున్నాము, మాకు అన్యాయం చేయొద్దు. మేము ఆత్మహత్య చేసుకుంటాం సార్. కోమటిరెడ్డి వెంకటరెడ్డి పేరు చెప్పి రాసి పెట్టి మరి ఆత్మహత్య చేసుకుంటాము. మాకు అన్యాయం అయితే జరుగుతుంది, మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం. మాకు ఏదేమొద్దు, మా ప్లాట్లు మాకు ఉండాలి, మాకు ఇంకేం వద్దు సార్. మాకు ఇచ్చిన ప్లాట్లు మాకు ఉండాలి, మా ప్లాట్లంగా పోవద్దు, మేము నష్టపోవద్దు సారు, మాకు నష్టపోవద్దు. మీరు ఎక్కడన్నా చేసుకోండి. ఆప్షన్ త్రీ అనేది ఒకటి రద్దు చేయండి. ఉన్నోళ్ళ దగ్గర తీసుకోండి సారు, మా కాడ తీసుకోకుర్రి, మమ్మల్ని అన్యాయం చేయకుర్రి సారు, మా కాడ ప్లాట్లలో అన్యాయం చేయకుర్రి.
నా పేరు విజయలక్ష్మి. మాకు మెడికల్ కాలేజీ ఎదురుగా నాలుగు వందల గజాల ప్లాట్ ఉంది. నేను ఆ మా అమ్మాయికి ఇచ్చాను. ఆ అమ్మాయి అమ్ముకొని వెళ్తాను అని అంటే, నేను మెడికల్ కాలేజీ ఓపెన్ అవుతుంది, రేటు చాలా వస్తుంది అని చెప్పేసి నేను అమ్మకుంటా ఆపాను. ఇప్పుడు అది ఇరవై వేలకు గజం చొప్పున పోతుంది. నేను అది చూ తెలియకుండానే రాళ్ళు బాతిన తర్వాత మాకు తెలిసింది. తెలిసి మేమందరం కోమటిరెడ్డి సార్ ఇంటికి వెళ్ళాము హైదరాబాదు. వెళితే సారు మాకు ఐదు నిమిషాలు కూడా టైం ఇవ్వలేదు. మేము ఎంత బతిలాడినా కూడా మాకు ఐదు నిమిషాలు కూడా టైం ఇవ్వకుండా మేమేం చేయలేము, మీరు నల్గొండకి వెళ్ళేసి బుర్రి శ్రీనివాసరెడ్డి సార్ని కలవండి అని చెప్పారు. అక్కడి నుంచి వచ్చి బుర్రి శ్రీనివాసరెడ్డి సార్ దగ్గరికి వచ్చాము. ఆ సారు నేను సార్ని కల్పిస్తాను, మేము చేస్తాము అని చెప్పేసి ఆ సార్ చెప్పారు. ఫస్ట్ మమ్మల్ని మేము పోతే మేము బయటికి వెళ్ళమని ముందైతే చెప్పారు. తర్వాత మళ్ళీ మమ్మల్ని కూర్చోబెట్టేసి మంచిగానే మాట్లాడారు. మేము సార్ని కల్పిస్తామని చెప్పారు. తర్వాత ఆప్షన్ వన్ ఉండంగా మళ్ళీ ఆప్షన్ టూ ఉండంగా ఆప్షన్ త్రీకి వచ్చారు. ఆప్షన్ త్రీలో రెండు వందల రెండు వేల ఎనిమిది వందల ప్లాట్లు ఉన్నాయి. ఆప్షన్ వన్లో ఇండ్లు రెండు వందల ఇండ్లు ఉన్నాయి, ఇండ్లు మొత్తం పోతున్నాయి. మేము మళ్ళీ నిన్న పోయాము కోమటిరెడ్డి సార్ ఇంటికి. నిన్న ఉదయం ఏడు గంటలకి టీ తాగ టీ తాగి వెళితే మాకు ఒంటి గంటకు సార్ కలిశారు. ఒంటి గంట దాకా అక్కడే నిలబడ్డాము. నిలబడితే ఒంటి గంటకి కలిసిండు. కలిసి ఒక్క ఐదు నిమిషాలు టైం ఇవ్వమన్నా కూడా ఇవ్వలేదు. మేము మాట్లాడటానికి ఆ సారు మాకు టైం ఇవ్వలేదు. ఆ ఐదు నిమిషాల టైంలోనే మేము అడిగితే మేము అయిపోయిందమ్మా రోడ్డు మొత్తం అయిపోయింది, అది గవర్నమెంట్ రేటు రేటు మూడు వేలు ఉంటే ఆరు వేలు ఇస్తానన్నాడు. ఇరవై వేలకు గజం పోతుంది. మేము ఆరు వేలు ఇస్తే మేము ఏం చేయాలండి? మాకేం చేసుకుంటాము? ఎనభై లక్షల ప్లాట్ అది, మాకు రెండు రెండు మూడు లక్షలు వస్తే మేము ఏం చేయాలి? మా అమ్మాయికి నేను ఎక్కడ తెచ్చి కట్టాలి? మేము మొత్తము లోన్ పెట్టి అప్పు చేసి మేము కొన్నాము. ఇప్పుడు నేను అప్పు కూడా తీర్చుకోలేకపోతున్నాను. ఇప్పుడు రాళ్ళు వాతిన దగ్గర నుంచి మాకు నిద్ర లేదు, తిండి లేదు. మా అమ్మాయి వాళ్ళు మేము అంతా పిచ్చి పిచ్చి లేసినట్టుగా తిరుగుతున్నాము. ఈరోజు ఇక్కడ దల్వేశ్వరం పోతుంటే ఇక్కడ నిలబడ్డాము. నిలబడి ఆ లేడీస్ మొత్తం కాళ్ళ మీద పడ్డారు. అయినా సరే ఆ సార్ కనికరించకుండా ఆయన మాటలే చెప్పాడు, కానీ మా మాటలు మాత్రం కొంచెం కూడా వినలేదు. ఐదు నిమిషాలు ఆగి మేము చెప్పే మాటలు వింటే ఆ సార్ మార్చుకోగలుగుతాడు, కానీ మా మాటలు వినటం లేదు. కానీ మాకు కొంచెం టైం ఇచ్చేసి మా బాధను అర్థం చేసుకొని ఐదు నిమిషాలు మాకు ఐదు నిమిషాలు కాదు ఒక అర్ధ గంట టైం ఇవ్వండి, అందరి బాధలు వినండి, వినేసేసి మాకు న్యాయం చేయండి. మాకు ఇక్కడ నుంచి మాకు రోడ్డు వద్దు, మాకు ఇక్కడ నుంచి రోడ్డు తీయండి, అంత కలి కలిపి కలిసి కలుషితం అయిపోతుంది, ఇక్కడ జనాలు అందరూ ఆగమవుతున్నారు. నల్గొండని రెండు ముక్కలు చేస్తున్నారు. ఆప్షన్ త్రీ వద్దు, ఆప్షన్ వన్కు పంపించండి. అక్కడ ఏ అన్యాయం జరగట్లేదు, ఇక్కడ అన్యాయాలు చాలా జరుగుతున్నాయి. మీరు మమ్మల్ని కాపాడండి సార్. మీరు ఏ విధంగానైనా చీమకు కూడా హాని కలిగించాడు కోమటిరెడ్డి అని ప్రతి ఒక్కరు చిన్న పిల్లల్ని అడిగినా కూడా అదే మాట చెప్తున్నారు. కానీ మీరు ఎందుకు ఇలా చేస్తున్నారో మాకు అర్థం కావట్లేదు. కానీ మమ్మల్ని మాత్రం మాకు మాత్రం న్యాయం చేయండి. మూడు వేల మందికి అన్యాయం జరుగుతుంది అంటే మాకు చెప్పాడు అరవై మంది కంటే ఎక్కువ కలగట్లేదు అని చెప్పారు. కానీ కాదు, ఈ మూడు వేల మందిని మేము చూపిస్తాము. మేము ప్లాటు రిజిస్ట్రేషన్ల పేపర్లతో సహా మేము చూపిస్తాము. అది మాకు టైం ఇవ్వండి. మీరు మూడు వేల మందిని మీ దగ్గర తీసుకొచ్చి చూపిస్తాము. మీరు తెలుసుకోకుండానే మీరు ఎవరో చెప్పిన మాటలు విని మాకు ఇలా చెప్పడం కరెక్ట్గా సార్. ఐదు ఇండ్లు పోతున్నాయి అన్నారు, మా లైన్లో ముప్ప రెండు వందల ఇండ్లు పోతున్నాయి. మేము మొత్తం చూసే మీకు చెప్తున్నాం. మీరు దయచేసి మాకు న్యాయం చేయండి సార్.
నా పేరు శేఖర్ రెడ్డి, మాది పగిడిమర్రి, కనగల్ మండలము. మాది ఇక్కడ నూట యాభై గజాల ప్లాటు. నేను రెండు వేల పంతొమ్మిదిలో కొన్నా. రెండు వేల పంతొమ్మిదిలో కొనేటప్పుడే పదివేలు పెట్టిన దానికి ప్రస్తుతం ఇరవై వేల డిమాండ్ ఉంది. ఈ రోడ్డుకి నాలుగో బిట్టే.
అయితే ఈ ప్రధానంగా national highway five sixty five అనేది నల్గొండ మధ్య నుండి రావాలా, కానీ అక్కడ కొంతమంది బిల్డింగ్స్ కానీ లేకపోతే ప్రార్థనా స్థలాలు కానీ పోతున్నాయని దాన్ని నేషనల్ హైవే నల్గొండ చుట్టూ తీసుకురావడానికి సెలాడియా అనే ఒక కంపెనీ వాళ్ళు సర్వే నిర్వహించారు. ఆ సర్వే ఫలితంగా వాళ్ళు ప్రధానంగా మూడు ఆప్షన్లు ఇచ్చారు. దీంట్లో మొదటి ఆప్షన్ ఏంటంటే నల్గొండ నకిరేకల్ నుంచి వస్తూ ఛాయాసోమేశ్వరాలయం దగ్గర నుండి కేశరాజుపల్లి మీదుగా సాగర్ రోడ్డుకు దీన్ని కలపాలని మొదటి ప్రతిపాదన. దీ ప్రతిపాదన ప్రకారం దీని పరిధి పదకొండు కిలోమీటర్లు. పదకొండు కిలోమీటర్లు పూర్తిగా వ్యవసాయ భూముల్లో నుండి పోతున్నది. దీంట్లో నష్టపోయే భూమి యాభై హెక్టార్లు మాత్రమే. ఇది ఆప్షన్ వన్. తర్వాత ఆప్షన్ టూ వచ్చేసి నల్గొండ ఎక్కడైతే ఛాయా సోమేశ్వరాలయం నుంచి పానగల్లు దగ్గర నుంచి ఫ్లైఓవర్ ద్వారా నల్గొండ బైపాస్ రోడ్డు వరకు, అంటే బైపాస్ రోడ్డు అంటే చల్లపల్లి బైపాస్, ఇప్పుడు మర్రిగూడ బైపాస్ వద్దకు ఇది already existing five point five kilometres road ఉంది. ఈ రోడ్డునే విస్తరిస్తూ నేషనల్ హైవే అక్కడికి వచ్చి అక్కడి నుంచి ప్రధానంగా ఇప్పుడు ఆ బైపాస్ రోడ్డు నుండి మళ్ళీ వ్యవసాయ భూ ఆ పక్కనే ఉన్న ప్లాట్ల గుండా పూర్తిగా ఇది పదిహేను పాయింట్ ఐదు కిలోమీటర్ల పరిధితోటి ఉంది.